వడి మరియు వేగం, దూరం మరియు స్థానభ్రంశం. మన మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి తన గమ్యస్థానాన్ని చేరుకోవడానికి ఒక కిలోమీటర్ దూరం వరకు ప్రయాణించాల్సి ఉంటుందని మీరిప్పటికే చూశారు. మరియు అతను ఈ దూరాన్ని డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లలో అధిగమించాడు. కాబట్టి మనం మోటార్ సైకిల్ నడిపే వ్యక్తి యొక్క వడిని లెక్కించి కనుగొన్నాము. అది సెకనుకు పదమూడు పాయింట్ ఆరు మీటర్లు. మీకు గుర్తుండుండొచ్చు, మనం ఒక పదాన్ని చెప్పాము, స్థానభ్రంశం. ఇప్పుడు ఈ పెద్ద పదానికి చాలా సరళమైన అర్థం ఉంది. రెండు వేర్వేరు ప్రదేశాల మధ్య అతి తక్కువ దూరం లేదా అతి తక్కువ మార్గాన్ని స్థానభ్రంశం అంటారు. మన రైడర్ తన మోటార్ సైకిల్పై ఒక కిలోమీటర్ దూరం ప్రయాణించినప్పటికీ అతని స్థానభ్రంశం కేవలం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మీటర్లు మాత్రమే. ఎందుకు? ఎందుకంటే అతను పాయింట్ ఏ మరియు పాయింట్ బి మధ్య ఒక వంపు తిరిగిన రహదారి గుండా ప్రయాణించాడు. వాస్తవానికి ఈ రెండు పాయింట్లు లేదా ప్రదేశాల మధ్య అతి తక్కువ దూరం ఉన్న మార్గం కేవలం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మీటర్లు. కానీ ఈ స్థానభ్రంశం కూడా అదే సమయం తీసుకుంది, అంటే డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లు. కాబట్టి మోటార్ సైకిల్ రైడర్ వేగాన్ని కనుగొనడానికి అతని స్థానభ్రంశాన్ని అతను తీసుకున్న మొత్తం సమయంతో భాగించండి. కాబట్టి ఈ విధంగా అతని వేగం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మీటర్లు బై డెబ్బై మూడు పాయింట్ రెండు ఎనిమిది సెకండ్లు, అంటే వేగం సెకనుకు పన్నెండు పాయింట్ ఎనిమిది మీటర్లు. కాబట్టి వడి మరియు వేగం మధ్య వ్యత్యాసం ఉంది. వడి ప్రయాణించిన మొత్తం దూరం మీద ఆధారపడి ఉంటుంది. అయితే వేగం దూరం మీద కాకుండా స్థానభ్రంశం మీద ఆధారపడి ఉంటుంది. రండి దీని గురించి మరింత అర్థం చేసుకుందాం. మీరు బహుశా భారతదేశ గోల్డెన్ గోల్స్ యొక్క రిలే రేసు వీడియోను చూసుంటారు.
Athletes to the four hundred metres. It's an event uh, that's had a long history in India.
ప్రియాంకను చూడండి. ఆమె ఈ నాలుగు వందల మీటర్ల రేసును ఇప్పుడే పరిగెత్తడం ప్రారంభించింది.
The extreme outside, of course, they've got uh, Kwak, the silver medalist in the individual four hundred, to Adekoya. She's going to be the anchor runner. There they are in the yellow on the outside. Always tough to run the four by four from the outside lane. On their inside, China. Already up on the stagger is Japan. So they're running a very, very strong first leg, Japan. Their lead off is Seika.
But it's Vietnam leading. Remember, it's a, a big advantage uh, with the stagger they've got. China coming through and Japan as well. And there's India in the blue on the inside.
ఆమె మొత్తం నాలుగు వందల మీటర్లను నలభై తొమ్మిది పాయింట్ ఏడు సెకండ్లలో పరిగెత్తింది. మరి ప్రియాంక వడి ఎంత? దీన్ని కనుగొనడానికి ఆమె ప్రయాణించిన దూరాన్ని ఆమె తీసుకున్న సమయంతో భాగించండి. కాబట్టి నాలుగు వందల మీటర్లను నలభై తొమ్మిది పాయింట్ ఏడు సెకండ్లతో భాగించండి. అంటే సెకనుకు ఎనిమిది పాయింట్ సున్నా నాలుగు మీటర్లు. ఇప్పుడు ఇది సులభం, కానీ కొంచెం ఆలోచించి ప్రియాంక వేగం ఎంత ఉంటుందో చెప్పండి. ఇప్పుడు ప్రయాణించిన దూరాన్ని కనుక్కోవలసిన అవసరం లేదు. మనం కనుగొనవలసింది ప్రియాంక స్థానభ్రంశం ఎంత. అంటే ప్రియాంక ప్రారంభించిన మరియు ఆమె ముగించిన రెండు పాయింట్స్ మధ్య అతి తక్కువ దూరం ఎంత. కానీ ఇక్కడ ఏం జరిగిందో మీరు గమనించారా? ప్రియాంక తాను ప్రారంభించిన అదే పాయింట్లోనే రేసును ముగించింది. అందువల్ల దీనిలో ఎటువంటి స్థానభ్రంశం చేయలేదు. అంటే ఆమె స్థానభ్రంశం సున్నా మీటర్లు. కాబట్టి ఇప్పుడు ఆమె వేగం ఎంత? స్థానభ్రంశాన్ని మొత్తం సమయంతో భాగించండి. అంటే సున్నా మీటర్లను నలభై తొమ్మిది పాయింట్ ఏడు సెకండ్లతో భాగించండి. సమాధానం సెకనుకు సున్నా మీటర్లు. కాబట్టి ఒక వస్తువు సరళ రేఖలో కదులుతున్నంత కాలం దాని వడి మరియు వేగం ఒకే విధంగా ఉంటాయి. అయితే వస్తువు దిశను మార్చిన వెంటనే ప్రయాణించిన దూరం అలాగే ఉండొచ్చు, కానీ దాని వడి మరియు వేగం భిన్నంగా మారతాయి. Science లో మనం తరచుగా కొలత కోసం వడికి బదులుగా వేగాన్ని ఉపయోగిస్తామని గుర్తుంచుకోండి. సరే, ఇప్పుడు నాకు ఒక విషయం చెప్పండి. మీరు వేగంగా పరిగెత్తి మీ ముందు ఉన్న చెట్టు లేదా ఇంటిని చేరుకొని తిరిగి వస్తే మీరు చాలా వేగంగా పరిగెత్తినప్పటికీ మీ వడి ఎక్కువ లేదా మీ వేగం ఎక్కువ? తెలుసుకోండి.